హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? రండి పీస్ పులావ్ చేసుకుందాం కొబ్బరి పాలతో. ఒకసారి నేను ఎలా చేశానో చూసేయండి. ఒక టూ అవర్స్ ముందల పలావ్కి బియ్యం నానబెట్టుకుందాం. అలాగే ఒక కొబ్బరికాయని తీసుకొని ముక్కలుగా కట్ చేసి ధనియాలు వేసి పాలు తీద్దాం. బియ్యానికి సరిపడా నూనె, సగం నెయ్యి వేసుకోండి. షాజీరా తీసుకోండి అమ్మా, వేసేయండి. కచ్చా పచ్చాగా నూరుకున్న వెల్లుల్లి, బిరంజాకులు, ఎండుమిర్చి వేసి ఒకసారి తిప్పుదాం. ఈ పీస్ పలావ్లో ప్రత్యేకత ఏంటంటేనమ్మా, చూడండి చిన్న ఉల్లిపాయలు ఇవి వేయండి మీ ఇష్టాన్ని బట్టి. అలాగే చీలికలుగా కోసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేయండి. ఒకసారి తిప్పుదాము. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు కొంచెం వేయండి. అలాగే ఈ టైంలో జీడిపప్పు, పీసు, పచ్చి బఠానీ వేసి ఈ పుదీనా కూడా వేసేయండి. ఒకసారి తిప్పుదాము. ఒక అర స్పూన్ గరం మసాలా, కొంచెం పసుపు, ఒక్క స్పూన్ కారం. కారం ఏంటి అనుకోకండి, కారం వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే సరిపడినంత ఉప్పు వేసి ఒకసారి తిప్పుదాం. చూడండి ఈ బఠానీ బాగా వేగింది. ఈ టైంలో బియ్యం వేసేయండి. ఒకసారి తిప్పేద్దాం. చూడండి ఇలా వేగాలి బియ్యం. మనం ఇందాక తీసుకున్న కొబ్బరి పాలు ఉన్నాయి కదా, ఆ కొబ్బరి పాలు ఒకటికి ఒకటిన్నర చొప్పున సగం కొబ్బరి పాలు సగం నీళ్లు పోసుకోండి అమ్మ.
సరే.
ఈ టైంలో ఉప్పు చూసుకోండి, సరిపడినంత ఉప్పు వేసుకోండి మీ టేస్ట్కు తగ్గట్టు. ఇంకొంచెం గరం మసాలా వేసుకోండి. ఒకసారి ఇలా తిప్పి మూత పెట్టి ఈ హోలు క్లోజ్ చేసి పైనుంచి ఒక క్లాత్ వేయండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూద్దాం. చూద్దాము కమ్మటి పీస్ పలావ్ రెడీ అయింది. పీస్ రైస్కి కొబ్బరి పాలు పోయమమ్మ, పీస్ పలావ్కి కొబ్బరి పాలు పోస్తాము. ఆ కొబ్బరి పాలతోనే టేస్ట్. ఒకసారి ఇలా చేసుకొని చూడండి తల్లి. ఎలా ఉందమ్మా కొబ్బరి పాలతో పీస్ పలావ్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.